నమస్తే అండి. తొమ్మిది ఎకరాల వ్యవసాయ భూమి అమ్మడానికి వచ్చింది. మంచి రెడ్ సాయిల్ భూమి అండి. మంచి రెడ్ సాయిల్ భూమి అండి. ముంబై హైవే నుంచి only two point five kilometers అండి. ముంబై హైవే నుంచి చూసుకుంటే only two point five kilometers అండి. ప్రైస్ చూసుకుంటే ఓన్లీ ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ అండి. Only twenty five lakhs per acre చెప్తున్నారు. నెగోషియబుల్ అని కూడా చెప్తున్నారండి. ఇంకా ఈ ప్రాపర్టీ వచ్చేసి హుమ్నాబాద్ తాలూకా అండి, బీదర్ డిస్టిక్ అండి, కర్ణాటక స్టేట్ అండి. జహీరాబాద్ నుంచి చూసుకుంటే ఫార్టీ ఫైవ్ కిలోమీటర్స్ అండి. హైదరాబాద్ నుంచి చూసుకుంటే వన్ ఫార్టీ ఫైవ్ కిలోమీటర్స్ అండి. ఓకే, ఇంకా ఇక్కడ గ్యాదర్ చేసుకుంటే థర్టీ ఏకర్స్ వరకు కూడా మీకు బిట్ గ్యాదర్ గ్యాదర్ అయ్యే అవకాశాలు ఉన్నాయండి. ఇంకా కర్ణాటక స్టేట్లో మా దగ్గర మంచి మంచి ప్రాపర్టీస్ ఉన్నాయండి. వన్ ఎకర్ నుంచి హండ్రెడ్ ఏకర్స్ వరకు ఏరియాకి బట్టి, సాయిల్కి బట్టి, డిస్టెన్స్కి బట్టి ప్రైస్ ఉంటుంది. ఏ డిస్టిక్ అయినా పర్వాలేదు. బీదర్, గుల్బర్గా, యాదగిరి, రాయచూర్, బళ్ళారి, బాగల్కోట్, బెంగళూరు డిస్టిక్ వరకు కూడా మేము సైట్లు చూపిస్తున్నామండి. తక్కువ ధరలో కూడా ప్రాపర్టీస్ అడుగుతున్నారు. కానీ హైదరాబాద్ నుంచి two hundred kilometers above maintain చేస్తేనే తక్కువ ధరలో భూములు దొరుకుతున్నాయండి. ఓకే.